ఆరిపాక పంచాయతీలో వెలిసిన శ్రీ సాయి శిరిడి సాయిబాబా ఆలయ పద్నాలుగో వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం పౌర్ణమి రోజున ఘనంగా నిర్వహించబడనున్నాయి. ఈ ఉత్సవాలు అతి వైభవంగా కోలాటాలతో ప్రత్యేకమైన రీతిలో జరగనున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ మల్లా కోటేశ్వరరావు గారు ప్రకటించారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి ఆశీస్సులు పొందాలని ఆయన కోరారు.
నిర్వహించడం జరుగుతుంది. మొదటి బహుమతి పదివేల రూపాయలు, రెండో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, మూడో బహుమతి ఆరు వేల రూపాయలు, నాలుగో బహుమతి నాలుగు వేల రూపాయలు, ఐదో బహుమతి మూడు వేల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. అలాగే పాల్గొన్నటువంటి ప్రతి టీంకి మిగతా వారికి పదిహేను వందల రూపాయలు కన్సల్టేషన్ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి స్వామివారి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది కూడా ఆ యొక్క అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఆ రోజు పది గంటల నుండి బంగారంపాలెం వాస్తవ్యులచే భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఆ రోజు ముందు రోజు కూడా రాయపురగ్రహారం వారిచే సాయంత్రం ఏడు గంటల నుండి రాత్రి పది గంటల వరకు కూడా భజన కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది బాబా ఆశీస్సులతో. అలాగే సాయంత్రం ఆరు గంటలకి బాబా దీపోత్సవ కార్యక్రమం, హారతి, ఊరేగింపు కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. అలాగే గెలుపొందినటువంటి విజేతలకి కోలాటంలో పెద్దల ద్వారా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.